అందరికీ వందనాలండి. పొన్నగంటి కూర తెలిసే ఉండొచ్చు కదా! ఆరోగ్యానికి చాలా మంచిదట. నాకు మా అమ్మ పంపిందండి. ఆరోగ్యానికి మంచిది. కళ్ళ ఆరోగ్యానికి చాలా మంచిదట. అసలు ఇందులో కాల్షియం కూడా మనం ఒక గ్లాస్ పాలల్లో ఎంతైతే కాల్షియం ఉంటుందో ఇందులో రెండింతలు, మూడింతలు ఎక్కువ ఉంటుందట. ఈ కూరలో అండి ఆ షుగర్‌ని కంట్రోల్‌లో ఉంచగలిగేంత ఇన్సులిన్ ఉంటుందంట. మందులు లేకుండానే హెల్తీగా ఉండొచ్చు. నాకు అమ్మ తరిగి పంపింది. అందుకే నేను ఈ పుటకలు తీసివేస్తున్నాను. సింపుల్‌గా చేసుకోవచ్చండి. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇలా మనం తాలింపులో వేసే అన్నీ వేసి ఒక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసిన తర్వాత నేను పప్పును ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను. సిరిశనగ పప్పు అయితే వేసాను. ఆ ఉల్లిపాయలు వేయించుకున్న తర్వాత పసుపు కొంచెం ఎక్కువ వేస్తే ఆకుకూరలు బాగుంటాయి కదా! ఇలా పచ్చికాయలు అయితే వేసాను. వీటిని కూడా నేను ఇందులోనే పేస్ట్ చేశాను. అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు. ఈ పేస్ట్ వేసిన తర్వాత అంటే పచ్చికారము, పచ్చిమిరపకాయల కారం పేస్టు కొంచెం ఉడికిన తర్వాత ఆకుకూర అయితే వేయడం ఉత్తమం. ఎందుకంటే మనం ఆకుకూరల్ని ఎక్కువసేపు ఉడికించుకోవద్దు. పాలకూర అయితే 5 నిమిషాల్లో స్టవ్ ఆపేయొచ్చు. కానీ ఈ కూర కొంచెం గట్టిగా ఉంది ఆకులు, అందుకని ఒక 7, 8 నిమిషాలు అయితే పెట్టాను. చివర్లో కాస్త పప్పు వేసుకుంటే సరిపోతుంది. వాసన అయితే అదిరింది.